తొలి వలపు 10వ భాగం. ఇక కథలోకి వెళ్తే, ఫీవర్ హైలో ఉంది, కేర్ చేయి, మళ్ళీ నేనేదో మాయ చేశాను అంటావు అంటూ తనతో తెచ్చిన సిరప్స్ అంశు చేతికి అందించి వేద్ నుదుటిన ముద్దు పెట్టి ఒక లుక్ అంశుకి కోపంగా విసిరి షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూ హాల్లోకి వచ్చేశాడు. అతని కోపం ఎందుకో తనకు చూచాయిగా అర్థమవుతుంటే బాధగా వేద్ని చూస్తూ, సడన్ ఫీవర్ ఏంటి కన్నా, ఎప్పటి నుండి అనీజీగా అనిపిస్తోంది అని అడిగింది అంశు. ఆఫ్టర్నూన్ నుండి మామ్, చలిగా అనిపించింది. ఈవినింగ్ నీ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు కోల్డ్కి ఇంకా ఎక్కువైందని వాడి యాక్సెంట్లో ఆగి ఆగి చెప్తున్నాడు. అప్పటికే కన్నీళ్లు జారుతుంటే కిచెన్ నుండి ఫాస్ట్గా హాట్ వాటర్తో వేద్ ఒంటిని వెట్ క్లాత్తో తుడిచి క్లీన్ చేసి ఫీడ్ చేసింది. బాబు నుండి సెగలు కక్కుతున్న వేడికి బాధగా కన్నీటికి స్వేచ్ఛనిస్తూ వేద్ నిద్రపోయే వరకు ఫీడ్ చేస్తూనే ఉంది. పడుకున్న వేద్ని ఒళ్ళో నుండి బెడ్ పైకి షిఫ్ట్ చేసి డ్రెస్ సరిచేసుకుని హాల్లోకి వచ్చింది అంశు. ఎక్కడ కనిపించలేదు దేవ్, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అనుకుంటూ మెయిన్ డోర్ వైపు వెళ్ళబోయిన అంశు అడుగులు ఆగిపోయాయి. హాల్ బాల్కనీలో కనిపిస్తున్న షాడోని చూసి. ఓన్లీ విత్ ప్యాంట్తో బాల్కనీలో నిలబడి బయటికి చూస్తున్న దేవ్ చేతులు రైలింగ్ని గట్టిగా పట్టుకుని ఉన్నాయి. అంశుకు తెలుస్తోంది అతను ఎంత కోపంగా ఉన్నాడో. భయం పీక్స్లోకి వచ్చేసింది తనలో. కానీ ధైర్యాన్ని అరువు తెచ్చుకుంటూ అడుగులు అడుగు వేసుకుంటూ నెమ్మదిగా వెళ్ళి దేవ్ని హత్తుకుంది వెనుక నుండి. అతని నుండి చలనం లేకపోగా ఎప్పటి నుండో చలిలో షర్ట్ లేకుండా ఉండడం వల్ల అప్పర్ బాడీ చాలా కూల్గా అనిపించింది అంశుకి. వీపుకి పెదవులు ఆంచుతూ లోపలికి వెళ్దాం అంది చిన్నగా. వెళ్ళు నువ్వు చెప్పిన దేవ్ని ఇంకొంచెం గట్టిగా హత్తుకుంటూ, చలిగా ఉంది బయట, మాట్లాడు దేవ్ ప్లీజ్ అంది. గో ఇన్సైడ్ చిన్నగా అయినా స్ట్రాంగ్గా వినపడిన వాయిస్కి కాస్త చంకిన బెరుకు తగ్గించుకొని అతన్ని వదిలి హ్యాండ్ పట్టుకొని లోపలికి లాక్కొస్తూ, రాక్లా తయారయ్యో దేవ్, కొంచెం కూడా చలిగా అనిపించట్లేదా నీకు అని అడుగుతూ ముందు నడుస్తున్న అంశు వెనక 4 అడుగులు వేసి ఐదో అడుగు ముందుకు వేసే సమయానికి ఫోర్స్గా అంశుని వెనక్కి లాగి గోడకు అదిమాడు. సడన్ టచ్కి షాక్ అయిన అంశు పెద్ద కళ్ళతో చూస్తుంటే ఒక చేతిని అంశు భుజం మీదుగా మరొక చేతిని అంశు నడుం మీదుగా పెట్టి ప్రెషర్ ఇస్తూ, బాబుని ఎందుకు వదిలేశావు అని అడిగాడు యమ సీరియస్గా. చూస్తోంది అలాగే తన కళ్ళల్లోకి. ఆన్సర్ చేయవే, ఎందుకు కొన్నిసార్లు అంత మొండిగా బిహేవ్ చేస్తావు అసలు? నా గురించి ఆలోచిస్తూ వాడి గురించి మర్చిపోయావు రైట్ అని అడిగాడు అత్యంత కోపంగా. సారీ రిగ్రెట్ ఫీల్తో చెప్పిన తన మాటలను పట్టించుకోకుండా, he is just 3 years kid Anshu, How would to leave him? చాలా భయపడిపోయాడు. ఏం మాట్లాడలేక తలదించుకున్న అంశుని చిన్ పట్టుకొని తలపైకెత్తాడు. సూటిగా దేవ్ కళ్ళలోకి చూడలేక రెప్పలు వాల్చేస్తున్న తనని చూస్తూ ఉన్నాడు దేవ్. 5 నిమిషాల మౌనం తర్వాత అతని నుండి తన నుదుటిని ఫోర్స్గా తాకుతున్న వెచ్చటి శ్వాసకు కూడా నిలువెల్లా వణుకుతూ తలెత్తి చూసింది దేవ్ కళ్ళలోకి. అప్పటి వరకు ఉన్న కోపం ఏమైపోయిందో గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి దేవ్ హైట్లోకి నుంచుంటూ దేవ్ మెడ చుట్టూ చేతులేసి అతని పెదవులు అందుకోబోయింది. అడ్డు చెప్పలేదు దేవ్. అలా అని లీడ్ తీసుకొని ముద్దును ముందుకు తీసుకువెళ్ళలేదు. ఇద్దరు పెదవులకి ఇంచు గ్యాప్ ఉందనగా దేవ్ చేతికి అడ్డు పెట్టాడు. చల్లగా తాకిన స్పర్శకు కళ్ళు తెరిచిన అంశుని ఇంకొంచెం కోపంగా చూస్తూ ఇందాక ఏమన్నావు అని అడిగాడు కళ్ళు చిట్లించి. తనకు తెలియకుండా ఉంటుందా? బిత్తర చూపులు చూస్తున్న అంశు నడుముని చేజిక్కించుకొని ముందుకు లాక్కుంటూ నా కొడుకు అన్నావు కదా అని అడిగాడు. నిలువెల్లా వణికిపోతోంది తన చూపుకి స్పర్శకు. I'm done with you Anshu. ఇంకోసారి నా కొడుకు అన్నావంటే మిమ్మల్ని వేసేసి నేను పోతా, మైండ్ it అని సీరియస్గా చెప్పి సన్నగా కన్నీరు పెట్టుకుంటున్న అంశు లిప్స్ని ఫోర్స్గా కిస్ చేశాడు. అతనికి ఎంత కోపం వచ్చింది అనేది ముద్దు ద్వారా తెలియచేస్తున్న దేవ్ స్పీడ్ని అందుకోలేక 3 నిమిషాలకే డీలా పడ్డ అంశు చేతులు దేవ్ మెడ చుట్టూ బిగుసుకుంటే దేవ్ అంత కోపంగా ఉన్నావా నా మీద అని అడిగింది చిన్నగా. తన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పడం అనవసరం అన్నట్లు ఆఫ్టర్నూన్ ఏదో అడిగాను గుర్తుందా అని అడిగాడు అంశుపై నుండి లేవకుండా. హా, ఎప్పుడు చెప్తావు? కొంచెం టైం కావాలి. ఎప్పటి వరకు? ఫోర్స్ చేయకు మహాన్, చెప్తా అన్నానుగా. ఇండియాలో ఉండగానే చెప్పాలి. నా రివెంజ్ని క్లియర్ చేసుకున్న తర్వాతే మనం కెనడా వెళ్తాం అని స్ట్రాంగ్గా చెప్పి ఇంతలో తను మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదని గుర్తొచ్చి ప్రేయసిపై నుండి పైకి లేస్తూ డిన్నర్ రెడీనా అని అడిగాడు. అప్పుడే గుర్తుకొచ్చింది మధ్యలో ఆపేసిన వంట సంగతి. లేదు అన్నట్లు తల ఊపింది. వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఫుడ్ ఆర్డర్ పెడతాను అంటూ ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. వాష్రూమ్లోకి వెళ్ళబోతున్న అంశుకి బెడ్ లైట్ వెలుతురులో బెడ్పై కనిపిస్తున్న వేదిని చూసి సిరప్స్ వేయడం మర్చిపోయిన విషయం గుర్తుకొచ్చింది. వెంటనే వాటిని అందుకొని వేదికి స్పృహ తెప్పించి సిరప్స్ పట్టించింది. వేద్ మళ్ళీ పడుకోగానే తను ఫ్రెష్ అయి వచ్చింది. డైనింగ్ టేబుల్పై ఫుడ్ పెట్టి ప్లేట్లోకి సర్వ్ చేస్తున్న దేవ్ని చూసి నేను చేస్తా అంటూ అతని చేతిలో స్పూన్ అందుకుంది. డేవ్ టేబుల్ దగ్గర చైర్లో సెటిల్ అయ్యి తగ్గిందా బాబుకి ఫీవర్ అని అడిగాడు. హా అని చెప్పి స్పూన్తో ఫుడ్ నోటికి అందిస్తూ నీకెలా తెలుసు నేను బాబు దగ్గరకు వెళ్ళలేదని అని అడిగింది. స్పూన్ పక్కన పెట్టి చేత్తో తినిపించమన్నట్టు సైగ చేసి అటుగా వెళ్తున్నాను పనుండి. స్కూల్ గేట్ దగ్గర ఒక్కడే కనిపించాడు చలికి వణుకుతూ. కోపం పీక్స్కి పోయింది నాకైతే అంటూ పళ్ళు నూరుతున్నాడు. అప్పటికే ఫీవర్ వచ్చి ఉందా బాబుకి అని అడిగింది ఆ కోపాన్ని తడుచుకుంటూ. హా, పట్టుకుంటే ఒళ్ళు కాలిపోతోంది, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళా అని చెప్పాడు. Thank you చెప్పిన అంశు వైపు ఇంకా కోపంగా చూస్తున్నాడు దేవ్. అప్పుడు అర్థమైంది తనేమందో. సారీ, ఫ్లోలో వచ్చేసింది అని చెప్పి ఫేస్ ముద్దుగా పెట్టుకుంది. దేవ్ ఇక చాలని నువ్వు తిను అని చెప్పి ఫ్రెష్ అయ్యి బాత్ కంప్లీట్ చేసుకొచ్చి వేద్ పక్కన పడుకున్నాడు. కిచెన్ క్లీన్ చేసుకొచ్చిన అంశుకి బెడ్ని ఆక్యుపై చేసి పడుకున్న వాళ్ళని చూసి సైలెంట్గా బ్లాంకెట్ పట్టుకొని హాల్లోకి వెళ్తుంటే వెయిట్ అని వినిపించిన వాయిస్కు వెనక్కి తిరిగి చూసింది. దేవ్ వచ్చి అంశు చేతిలో బ్లాంకెట్ తాను తీసుకొని నువ్వు పడుకో తన దగ్గర, he needs you in the middle of the night I think అని చెప్తూ అను చెవి దగ్గర కిస్ చేసి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు. రకరకాల ఆలోచన మధ్య దేవ్ ఎప్పుడో నిద్రపోతే దేవ్ మళ్ళీ తన లైఫ్లోకి వచ్చాక వేదిని నెగ్లెక్ట్ చేస్తున్నట్లుగా అనిపించి గిల్టీ ఫీల్తో ఎప్పటికో పడుకుంది అంశు. మధ్యరాత్రిలో ఓసారి వేద్కి ఫుల్ ఫీవర్ తెలుస్తుంటే మళ్ళీ సిరప్ వేసి బాబుని గుండెల మీద పడుకోబెట్టుకుంది. దేవ్ లేచేసరికి బాబు అంశు ఇద్దరూ లేచి ఉండరు. అంశుకి కూడా ఫీవర్ వచ్చిందేమో అని డౌట్ వచ్చి దగ్గరికి వచ్చి చెక్ చేశాడు. నార్మల్ టెంపరేచర్ కంటే కొంచెం ఎక్కువ ఉంది. వేద్ ఎఫెక్ట్ అని అర్థమై విషుకి కాల్ చేసి తెలిసిన డాక్టర్ ఉంటే ఇంటికి పంపమని చెప్పాడు. అవసరం లేదని కళ్ళు మూసి చెప్పిన అంశు దేవ్ తనని చూడగానే లేచి కూర్చుంటూ నైట్ సరిగ్గా నిద్రలేదు, అందుకే మెలకు రాలేదు అని చెప్పి చుట్టూ ముడేసి వేద్ని చెక్ చేసింది. ఫీవర్ తగ్గుముఖం పడుతున్నట్లు అనిపించి తనకి కూడా కొంచెం నార్మల్గా అనిపించింది అని చెప్పి బెడ్ దిగుతుంటే ఆపి తను వేర్ చేసిన ఇండోర్ స్లిప్పర్స్ అంశు కాలికి తానే వేసి ఇంట్లో స్లిప్పర్స్ యూజ్ చేసే అలవాట్లేదా అని అడిగాడు. సైలెంట్గా ఉన్న అంశు పెదవుల మీద ముద్దు పెట్టి పడుకో, ఇంకా ఏమైనా కావాల్సి వస్తే నాకు చెప్పు అన్నాడు. ఆ ప్రేమకు మురుస్తూ నేను బాగానే ఉన్నాను, నువ్వు పడుకో, బాబు దగ్గర ఎవరు లేకుంటే ఏడుస్తాడు అని చెప్పి తను లేచి దేవ్ని బాబు దగ్గర పడుకోబెట్టి ఇద్దరికి కలిపి బ్లాంకెట్ కప్పి బ్రేక్ఫాస్ట్కి ఏం కావాలి అని అడిగింది. స్ప్రౌట్స్ అని చెప్పిన దేవ్ వైపు విచిత్రంగా చూసి నైట్ చెప్పాలి ఇలాంటివి కావాలి అంటే ఇన్స్టెంట్గా రావు అని చెప్పి ఆలు పరాటా చేస్తా ఈ రోజుకి అడ్జస్ట్ అవ్వు అంటూ చెప్పి ముందుగా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత కిచెన్లోకి వెళ్ళింది. సరిగ్గా గంట తర్వాత మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చిన అంశుకి ఆగకుండా రింగ్ అవుతున్న దేవ్ ఫోన్ సైలెంట్లో ఉండడం వల్ల అతనికి తెలియలేదు అని అర్థమై స్క్రీన్ని చూసింది. సింగర్ మెరీనా అని ఉన్న నేమ్ చూసి నొసలు ముడి పడితే విసుగ్గా చూపు తిప్పి దేవ్ని చూసింది. ఒకరి సాన్నిహిత్యంలో ఒకరు తండ్రి కొడుకు ఒదిగి పడుకుంటే పడుకున్న 5 నిమిషాలకే డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు దేవ్. వాళ్ళని నిద్రలేపడం ఇష్టం లేదు, కానీ ఫుడ్ తినకపోతే సిక్ అవుతారని లేపింది. Let me sleep రా అంటూనే మరోవైపు తిరిగి పడుకుంటున్న దేవ్ని మొత్తానికి లేపి బ్రష్ చేయించి టిఫిన్ ప్లేట్ అందించింది. వేద్ని కూడా లేపి బ్రష్ మాత్రమే చేయించి మిల్క్ ఇస్తుంటే వద్దని చెప్పి తల్లి ఒడిలోనే కళ్ళు మూసుకున్నాడు. ఏమైంది వాడికి? కంగారుగా అడుగుతున్న దేవ్ మొహంలో టెన్షన్ చూసి ఫీవర్ కదా కొంచెం డల్నెస్ ఉంటుందని చెప్పి దేవ్ తినిపిస్తే తాను తింటుంది. ఇలానే దేవ్ ప్రేమ కేరింగ్తో మరో 2 రోజులు గడిచిపోయి ఆడియో రిలీజ్ డేట్ వచ్చింది. వేద్కి ఫీవర్ తగ్గటంతో చలాకీగా ఉన్నాడు ఇదివరకట్లాగానే. స్టూడియో దగ్గర కాకుండా సిటీలోనే the best form హౌస్లో పార్టీ అరేంజ్ చేయించారు కాబట్టి అక్కడ తనకు కావలసినట్లు జరగాలన్న ఉద్దేశంతో దేవ్ని దగ్గరుండి చూస్తున్నాడు అన్నీ. ఆఫ్టర్నూన్ టైంలో అంశు నుండి వచ్చిన కాల్ ఆన్సర్ చేసి, వీళ్ళెవరూ ఇంటికి వచ్చారు దేవ్, ఎందుకు వచ్చారు అని అడిగితే నువ్వు పంపావు అని చెప్పారు అంది అమాయకంగా. వాళ్ళ చేతుల్లో ఉన్న పెద్ద పెద్ద బాక్సులను చూసి ఫోన్ వాళ్ళకి ఇవ్వు. దేవ్ చెప్పినట్లుగానే ఫోన్ వాళ్ళకి ఇచ్చింది అంశు. 5 నిమిషాల తర్వాత సార్ మీతో మాట్లాడతారంట మేడం అని చెప్పి తిరిగి అంశుకి ఇచ్చారు. దేవ్ మాట్లాడుతున్నాడు ఇలా, వాళ్ళు మేకప్ ఆర్టిస్టులు అంశు, నీకోసమే వచ్చారు, వద్దు అనకుండా వాళ్ళు చెప్పినట్లు చేయి. వేద్కి కూడా డ్రెస్ ఉంటుంది అందులో, బాబుని జస్ట్ నార్మల్గా రెడీ చేయించు, వాడు ఎలా ఉన్నా కింగ్లానే ఉంటాడు, ఓకేనా అని చెప్పి తాను చెప్పేది వినకుండానే కాల్ కట్ చేసి తన పనుల్లో నిమగ్నమయ్యాడు. అంశు వాళ్ళకొక ఫార్మల్ స్మైల్ ఇచ్చి లోపలికి రమ్మని పిలిచింది. డ్రెస్ మొదలుకొని హెయిర్, మేకప్ అంతా వాళ్ళే చేసుకుంటున్నారు. కొంచెం కూడా మేకప్ యూజ్ చేయని అంశుకి వాళ్ళు చేసే పై పై మెరుగులు నచ్చకపోవడంతో ఇవన్నీ వద్దు అని చెప్పి మొండికేస్తే, సార్ ఇలానే రెడీ చేయమన్నారు మేడం అని చెప్పి అంశు మాట వినకుండా సీరియస్గా వర్క్ చేసుకుపోతున్నారు. ఇదంతా దేవ్ పనని అర్థమై ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది అంశు. కానీ దేవ్పై చిన్నపాటి కోపం అలానే ఉంది తనకు. 5 గంటల సమయంలో విషు వచ్చి వేద్ని తనతో తీసుకెళ్తుంటే ఎందుకని అడిగింది అంశు. మాతో పాటు వస్తాడు అంది. క్రౌడ్లో బాబు ఉండలేడు, ఏడుస్తాడు అని చెప్పి వాడికి ఐస్ క్రీమ్ ఆశ చూపించి తీసుకువెళ్ళిపోయాడు విషు. సరిగ్గా 7 గంటలు దాటింది. అప్పటికే మేకప్ ఆర్టిస్ట్ వెళ్ళిపోతే ఒంటరిగా డ్రెస్సింగ్ మిర్రర్ ముందు నిలబడి ఉంది అంశు. ఫస్ట్ రీజన్ తనని భయపెడుతున్న తన కాస్ట్యూమ్ అయితే, సెకండ్ రీజన్ దేవ్ మీడియాకి తన వైఫ్గా పరిచయం చేస్తాను అని చెప్పడం. లిటరల్లీ హ్యాండ్స్ షేక్ అవుతుంటే చేతులు నలుపుకుంటూ తలదించుకొని కూర్చుంది. డిమ్ లైట్లో తన ఫేస్ కనిపిస్తున్న గ్లోని రెట్టింపు చేస్తుంది తనకు వేసిన లైట్ షేడ్ మేకప్. రూమ్ అంతా నిశ్శబ్దంగా ఉంటే గోడ గడియారంలో సెకండ్స్ ముళ్ళు చేస్తున్న చప్పుడు తన టెన్షన్ని అమాంతం పెంచేసింది. అదే చప్పుడు తన గుండె చప్పుడుకి పోటీ పడుతూ ఓడిపోయి ఆమె గుండె సడి ముందు తలదించింది. ఇప్పటి వరకు ఒంటరితనానికి అలవాటు పడ్డ మనసు ఇప్పుడు సమాజానికి దగ్గర పడాలి అంటే మొండికేస్తోంది. పైగా దేవ్కి ఉన్న ఫాలోవర్స్ అసలు తనని యాక్సెప్ట్ చేస్తారా అనే డౌట్ పీక్స్లో ఉంది తనకు. అప్రయత్నంగా తలెత్తి మిర్రర్లో తనని తాను చూసుకున్న అంశుకి వెనుక డోర్కి ఆనుకుని తననే చూస్తున్న దేవ్ కనిపించాడు. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తననే చూస్తున్నాడు రెప్ప కూడా వాల్చకుండా. అతన్ని ముందున్న మిర్రర్ నుండి గమనిస్తూనే పైకి లేచి నుంచుని వెనక్కి చూసింది. ఇద్దరి మధ్య మౌనం. రాయల్ బ్లూ కలర్ సూట్లో హుందాగా కనిపిస్తున్న దేవ్ తన డ్రెస్ ట్విన్నింగ్లో ఉన్నాడు. అతన్నే చూస్తుంది అతని అందానికి మురిసిపోతూ. దేవ్కి మాత్రం ఆ సమయంలో అంశుపై ప్రేమ, ఇష్టం, కోరిక లాంటివి పీక్స్ని దాటితే రెప్ప వేయటం మర్చి అడుగులో అడుగు వేసుకుంటూ తన ముందుకు వెళ్ళాడు. ఇద్దరి మధ్య ఒక ఇంచు మాత్రమే గ్యాప్ ఉంది. Same blue colour floor length ఫ్రాక్లో బుట్ట బొమ్మల హాలీవుడ్ రెడ్ కార్పెట్ కోసం హీరోయిన్స్ వేసుకునే ఆ ఫ్రాక్లో దేవకన్యలా ఉన్న తనని చూస్తూ ముఖం చూశాడు. లైట్ మేకప్లో మొదటిసారి చూడటం న్యాచురల్గా ఎంత బాగున్నప్పటికీ మొదటిసారిగా తన ఇష్టానికి వేయించుకున్న మేకప్ ఆమె అందాన్ని రెట్టింపు చేస్తుంటే ఫిట్గా సెట్ అయిన డ్రెస్లో ముద్దుగా అనిపించిన అంశు ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు ముద్దు పెట్టుకోవడానికి. బాగా దగ్గరికి తెచ్చుకొని కిస్ చేయబోయి ఆగిపోయాడు. ఇద్దరి పెదవుల మధ్యన ఉంచిన అంశు చేతి స్పర్శకి. ఎందుకు ఆపిందో అడగలేదు. ఎటో చూస్తున్న అంశుని మిర్రర్ ముందుకు తిప్పి తను వేసిన బ్లాక్ బీడ్స్ తీసేసి తన మెడలో ఉన్న డైమండ్ నెక్లెస్ అంశు మెడలో వేశాడు. First time diamond neck set తన మెడలో చూసి ముందు షాక్ అయినా దేవ్కి అది పెద్ద విషయం కాదన్నట్లు ఇంకేం మాట్లాడలేదు. ఇయర్ రింగ్స్ కూడా పెట్టి చెవులకి పెదవులకి ఆంచుతూ కష్టం రా నీతో ఇంకొన్ని గంటలు దూరంగా ఉండాలంటే అని అన్నాడు. అంశుని వెనుక నుండి హత్తుకొని భుజంపై తలపెట్టి, ఏమైంది సైలెంట్గా ఉన్నావు, నీ సైలెన్స్ నన్ను ప్రొవోక్ చేస్తుంది తెలుసా అన్నాడు అంశుని ముందుకు తిప్పుకొని ఫేస్ హోల్డ్ చేసి కళ్ళలోకి చూస్తూ. భయంగా ఉందిరా, నేను రాను అంటూ అతని చేతులపై చెయ్యేసి తనని చూస్తూ అంటున్న అంశు పెదాలను తన పెదవులతో ముడేసి నడుం చుట్టూ చెయ్యి పోనిచ్చి దగ్గరకు అదుముకున్నాడు గట్టిగా. ఒక నిమిషానికి వదిలి తన కళ్ళలోకి చూస్తూ అంశు పెదవులను థమ్ ఫింగర్తో రబ్ చేస్తూ, నేనున్నాను కదా, భయం దేనికి అని అడిగాడు లాలనగా. ఎందుకో టెన్షన్గా అనిపిస్తుందిరా, నేను నీతో ఉంటే చాలు, నీ భార్యని అని ఈ ప్రపంచానికి తెలియాల్సిన అవసరం లేదు దేవ్, ఇదంతా వద్దు అంటూ దేవ్ గుండెలపై తలవాల్చింది. నో అంశు, అందరికీ తెలియాలి, మ్యూజిక్ డైరెక్టర్ దేవ్ ప్రయాగ్ అంశు అనే అమ్మాయి ప్రేమకి కట్టు బానిస అని. ఇప్పటికే లేట్ చేశాను, అలానే నేను లేనప్పుడు నువ్వెన్ని ఫేస్ చేసి ఉంటావో నేను ఇమాజిన్ చేసుకోగలను. వేద్ తండ్రి ఎవరు అని ఎంతోమంది నోర్లు నీపై బురద చల్లుతుంటే 3 ఏళ్లు మౌనంగా భరించావు, నీకిప్పుడు అవసరం లేదు. It's time for up. వాళ్ళ నోళ్ళు మూయిద్దాం అంశు. I'm with you, ఎప్పుడూ నీతోనే ఉంటాను అంటూ అంశు వెన్ను నిమిరి వెళ్దామా అని అడిగాడు. దేవిచ్చిన ధైర్యంతో హా అని మిర్రర్లో తనని తాను చూసుకుంది. లైట్గా కళ్ళు వర్షించినందుకు కళ్ళు డల్గా అనిపిస్తే టిష్యూతో తుడుస్తున్న తనను ఆపుతూ తానే తుడిచి కిస్ చేయడం వల్ల వానిష్ అయిన లిప్స్టిక్ లేని పెదవులను చూస్తూ లిప్స్టిక్ తీసుకొని వెయ్యబోయి ఆగి అది పక్కన పెట్టేసి గ్లాసీ లిప్స్టిక్ అప్లై చేశాడు. అది ట్రాన్స్పరెంట్ కదా అని అడిగింది అయోమయంగా. హా, నీ లిప్స్ ఆల్రెడీ పింక్ కలర్లో ఉంటాయి కదా, వేరే షేడ్స్ అవసరం లేదు, అందుకే ఇది చాలు అంటూ మెరుస్తున్న లిప్స్నే చూస్తూ వాని కిస్ you baby అన్నాడు దగ్గరికి వస్తూ. ఇలాగైతే ఈ రోజుకి వెళ్ళినట్టే కానీ పద, ఇవన్నీ తర్వాత చూసుకుందాం అని చెప్పింది సిగ్గుపడుతూ. తర్వాత అంటే ఎప్పుడు? ఫ్రాక్లో 2 అడుగులు ఇబ్బందిగా ముందుకు వేసిన అంశుని అడిగాడు చేయి పట్టి ఆపుతూ. తర్వాత అంటే ఇప్పుడు కాదని అర్థం. డ్రెస్ టూ లెంతీగా ఉంది, వాక్ చేయడానికి అవ్వట్లేదు అంశు బిక్కముఖం వేసి చెప్పింది. హీల్స్ యూజ్ చేయి అంటూ టేబుల్ ఎడ్జ్ దగ్గర కనిపిస్తున్న బాక్స్లో గ్లాసీ పాయింట్ హీల్స్ చూపిస్తూ చెప్పాడు. నా వల్ల కాదు దేవ్, అలవాటు పోయింది, ఎప్పుడో 4 ఏళ్ల క్రితం యూజ్ చేశాను అంటున్న అంశు ముందు నీల్ డౌన్ అయ్యి అంశు పాదాలను తన కాలిపై పెట్టుకొని హీల్స్ వేస్తున్నాడు ఆసక్తిగా. ప్రియుడి ప్రేమకు మరుస్తూ ఇవన్నీ చేయాల్సిన నీడ్ నీకు అవసరం లేదు కదా దేవ్, ఎందుకు నీ ప్రేమతో నన్ను కట్టేస్తున్నావు అని అడిగింది ప్రేమగా. ఎందుకో నీకు తెలీదా అడుగుతూ లేచి నుంచున్న దేవ్ అంశు హ్యాండ్ పట్టుకొని తనని నడిపిస్తున్నాడు. అప్పటికే బయట ఫుల్ సెక్యూరిటీ. గెస్ట్ హౌస్ దగ్గర ఉండాల్సిన దేవ్ చిన్న స్ట్రీట్లో ఉండడం వల్ల అతని ఫ్యాన్స్ ఎలాగైనా సెల్ఫీస్ తీసుకోవాలని ఎగపడుతుంటే సెక్యూరిటీ వాళ్ళను అడ్డుకుంటోంది. ఎప్పుడూ లేనిది తను ఉండే స్ట్రీట్ అంతా చాలా కోలాహలంగా ఉంది. దేవ్ అంటూ బయట నుండి అరుపులు. అప్పటికే టెన్షన్ ఎక్కువై దేవ్ చేతిని గట్టిగా పట్టుకుంది అంశు. తమ పర్సనల్ కార్లో కాకుండా కార్ వ్యాన్లో డెస్టినేషన్కి స్టార్ట్ అయ్యారు. వేదెక్కడ దేవ్ అని అడిగింది అంశు. విషు తీసుకొస్తాడు, నీతో ఉంటే నువ్వు ఈ డ్రెస్లో వాణ్ణి ఆపలేవు, అందుకే బాబు ఈ రోజుకి వాళ్లతో ఉంటాడు అని చెప్పి టెన్షన్ వల్ల చిన్నగా షివరవుతున్న అంశు హ్యాండ్పై హ్యాండ్ వేసి గట్టిగా పట్టుకున్నాడు. డెస్టినేషన్కి రీచ్ అయ్యాక దేవ్ ముందు కార్ వ్యాన్ దిగి అంశు కోసం చేయందించాడు. అప్పటికే అక్కడ మా ఆఫీస్ స్టాఫ్ లోహిత్ అన్న, విషు భయ్య, శైల్, వేద్ పాప ఉన్నారు. శైలు నన్ను చూసి హ్యాపీ ఫేస్తో లుకింగ్ గార్జియస్ my dear, ప్రిన్సెస్లా ఉన్నావు అంటూ హగ్ ఇచ్చింది. వేద్ కూడా అంశుకి హగ్ ఇచ్చి you looks like ప్రిన్సీ మమ్మ అంటూ పెక్కిచ్చాడు అందరిలో. వాడి ప్రేమకు మురిసిపోతూ దేవ్ వైపు చూసింది అంశు. ఓ కంట మమ్మల్ని గమనిస్తూనే లోహిత్ తనతో ఏదో మాట్లాడుతున్నాడు. లైట్ స్మైల్ ఇస్తూ కన్ను కొట్టింది అంశు. ఒక నిమిషం పాటు డిస్ట్రాక్ట్ అయ్యి తేరుకొని లిప్స్ రోల్ చేశాడు ఫ్లయింగ్ కిస్కి. అంశు నవ్వుతూ స్టాఫ్ చూపిస్తున్న విఐపి సెక్షన్ వైపు వెళ్తోంది శైలుతో కలిసి. అప్పుడే ఎదురుపడ్డారు ప్రతిభ గారు. 2 నిమిషాల పాటు వణుకు పుట్టింది అంశుకి. గట్టిగా వేద్ని పట్టుకుంది. కానీ ఆమె ముఖం ఒకప్పటిలా గంభీరంగా లేదు, నిర్మలంగా ఉంది. అంశు చూపు తిప్పి దేవ్ కోసం చూస్తోంది భయంగా. ఆమె శైలుని చూసి నేను అంశుతో మాట్లాడాలి అని చెప్పగానే దేవ్ గార్డియన్గా ముందే పరిచయం ఉన్న ఆమె మాటలు వినగానే పిల్లలతో కలిసి లోపలికి వెళ్ళిపోయింది శైలు. భయంగా చేతులు నలుపుకుంటున్న అంశు చేతులను పట్టుకొని సారీ అంశు, నేను తప్పు చేశాను, మీ ఇద్దరి దూరానికి కారణమయ్యాను అంటూ కన్నీరు పెట్టుకుంది. ఆమెలో మార్పుకి ముందు షాక్ అయినా తేరుకొని ఆమె నుండి తన చేతులను విడతీసి దేవ్ కోసం చూస్తోంది వెనక్కు. టెన్షన్ పడకు అంశు, ఇప్పుడు మిమ్మల్ని నేనే కాదు ఇంకెవరూ దూరం చేయలేరు. దేవ్ పిలిస్తేనే ఇక్కడికి వచ్చాను, నీకు ఇబ్బందిగా అనిపిస్తే చెప్పు, వెళ్ళిపోతాను అంటున్న ఆమె మాటలను ఎంతవరకు నమ్మాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది తను. ప్రతిభ ఇంకేదో మాట్లాడపోతే దేవ్ తల్లి మీరు, అందరికంటే ఇప్పుడు ఇక్కడ ఉండే హక్కు మీకే ఎక్కువగా ఉంటుంది, నాకు ఇబ్బంది లేదు అని చెప్పి లోపలికి వెళ్తున్న అంశులో మంచితనం మరోసారి రుచి చూసిన ఆమె అంశు వెళ్ళగానే పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడే అటుగా వస్తున్న దేవ్ ప్రతిభ కన్నీళ్లు తుడుచుకోవడం చూసి ఏమైంది ప్రతిభ గారు అని అడిగాడు. ఏం లేదు దేవ్, నా మనవడు కోడలిని చూసి సంతోషంగా అనిపించి కన్నీళ్లు వచ్చాయి, వాడు అచ్చి గుద్దునట్లు నీలానే ఉన్నాడు అని చెప్పింది చిన్నగా నవ్వి. ఈ మాత్రానికి ఏడవాల్సిన అవసరం ఏముంది ప్రతిభ గారు, పదండి లోపలికి అన్నాడు. దేవ్తో పాటు లోపలికి నడుస్తూ అమ్మా అని పిలవలేవా దేవ్ అని అడిగింది. తన తల్లికి మాత్రమే పరిమితమైన పిలుపును ఇంకెవరి దగ్గర అప్పు ఇవ్వలేడు కదా, సైలెంట్గానే ఉన్నాడు. ఇలాంటి టాపిక్ తమ మధ్య ఎన్నిసార్లు వచ్చినా దేవ్ నుండి మౌనం తప్ప సమాధానం రాదని తెలిసిన ప్రతిభ సైలెంట్గా నడిచింది లోపలకు. అయితే ఆమె నటిస్తున్న పైపై మాటలు, బాధ అంతా నటన అని తెలియని దేవ్ ఆమెను అమ్మ అని పిలవకపోయినా తల్లిలానే చూస్తాడు. పార్టీకి వచ్చిన అంజలి కూతురు మోడల్కి మారుపేరురా అందరికీ భిన్నంగా రెడీ అయి వచ్చింది మినీతో. తనని చూస్తూనే ముఖం తిప్పుకున్న లోకి చర్యకు పైకి నవ్వింది అంశు.
ఏంటి సిస్టర్ ఇది? మీ ఆయన ఆవిడ దగ్గర నన్నిరికిస్తే నువ్వు నవ్వుతున్నావా? అన్నయ్యకి హెల్ప్ చేయవా అన్నాడు ముఖం డల్గా పెట్టుకొని. దాంట్లో ఫీల్ అవ్వడానికి ఏముందన్నయ్య, ఇష్టం లేదని చెప్పే తనే సైడ్ అవుతుంది అని చెప్పింది. హా చెప్పాల్సిందే అంటూ మెయిన్ డోర్ వైపు చూసిన లోహిత్ కళ్ళు మెరిశాయి మెరీనాను చూసి. సింగర్ అయినా సరే హీరోయిన్ మెటీరియల్ తను. కొన్ని మూవీస్ చేసింది కానీ అవి పెద్దగా క్లిక్ అవ్వకపోవడం వల్ల తను సింగర్గానే మిగిలిపోయింది. తను రావడంతోనే దేవ్ని వెతుక్కుంటూ వెళ్ళి మీడియా ముందు పోజులు కొడుతూ దేవ్ని హక్ చేసుకొని స్టిల్స్ ఇస్తుంటే అప్రయత్నంగా దేవ్ చూపులు అంశుపై పడ్డాయి. అప్పటికే ఉరిమి చూస్తోంది తను. బట్ కెమెరా ముందు ఉన్న అతనికి తెలుసు. బట్ కెమెరా ముందున్న అతనికి తెలుసు కదా పబ్లిక్లో ఎలా బిహేవ్ చేయాలనేది. కొన్ని క్లిక్స్ పడగానే మెరీనాకు దూరం జరిగి అక్కడి నుండి వెళ్ళపోతే అతని హ్యాండ్ పట్టి ఆపి how do I look Dev అని అడిగింది. అసలు తన ఫేస్ తప్ప బాడీని చూడని కళ్ళ పొజిషన్ ఇప్పుడు కూడా ఇసుమంతైనా మార్చకుండా not bad అని మాత్రమే చెప్పి అంజలి పిలిస్తే నేరుగా అటే వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత ఆడియో రిలీజ్ స్టార్ట్ అవుతుంటే లైవ్ నడుస్తోంది ప్రముఖ న్యూస్ ఛానల్లో.